మనలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి, నవరంధ్రాలు ఉంటాయి.
అవును. హ్మ్.
వీటన్నిటినీ కూడా పుష్టినిచ్చి పోషింపజేసేటటువంటి శక్తి ఆ తల్లికి మాత్రమే ఉంది, సరస్వతీదేవికి.
హ్మ్.
అందుకనే వాణి అని, సరస్వతి అని, అట్లాగే మనకి ఆవిడ యొక్క వీణ ఉంటుంది చేతిలో అమ్మవారికి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఆ వీణ ఆ వీణ యొక్క అర్థం ఏంటంటే, మనకి ఆవిడ అక్కడ వీణ వాయిస్తూ ఉంటే మనకి నాలిక మీద ఆవిడ ఏమేమి అక్షరాలు రాయాలో అవన్నీ రాస్తున్నట్టుగా మనం భావించాలి.
హ్మ్.
అందుకని చూడండి, వీణ వాయిస్తుంటే వాళ్ళ దగ్గర కూర్చుంటే మన యొక్క చర్మం దగ్గర నుంచి మొత్తం నఖశిఖ పర్యంతము కూడా తన్మయత్వాన్ని పొందుతూ ఉంటాయి.
అవును. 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 అవును గురు.
ఇప్పుడు కాలమానంలో ఎన్ని డ్రమ్స్ వచ్చినా, ఎన్ని దానికి సంబంధించిన ఐటమ్స్ వచ్చినామ్మా, వీణ లేకుండా ఏ సంగీతము రాదు.
హ్మ్. అవును.
మరి ఆ వీణాధారిణి అని కూడా అంటారు, వీణని ధరింపజేసినటువంటిది.
హ్మ్.
వీణ అంటే మన నాడులన్నీ కూడా ఆవిడ యొక్క స్వరాలే, సప్తస్వరాలు అంటారు, సరిగమ పదనిస.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఈ సప్తస్వరాల వలనే నడుస్తూ ఉంటుంది మనకున్నటువంటి కలర్స్ కానీ ఇవి కానీ మొత్తం కూడా.
హ్మ్. హ్మ్.
మరి ఇంతటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి మహాదేవత మరి మనకున్నటువంటి త్రిమూర్తుల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి.
అవును.
మనకున్నటువంటి దుర్గా చండీ సప్తశతి పారాయణలు ఉంటాయి మనకి.
హ్మ్.
ఆ పారాయణలో ముందు మహాకాళి, తర్వాత మహాలక్ష్మి, తర్వాత ఉత్తమ చరిత్రముగా ఈవిడ ఉంటాయన్నమాట.
హ్మ్.
ఐదో చరిత్ర నుంచి పదమూడో చరిత్ర వరకు మొత్తము కూడా సరస్వతీదేవి అధ్యాయాలే ఉంటాయి.
హ్మ్.
అంటే శుంభ నిశుంభుల్ని చంపటము ఇవన్నీ కూడా చాలా ఉంటాయి ఆవిడ యొక్క కథలు వింటూ ఉంటే. అందుకని చండీ సప్తశతి చాలా విశేషమైనటువంటి పరమార్థమైనటువంటిది. అంతటి శక్తి కలిగినటువంటి ఈ సరస్వతి మాటని ఈ యొక్క శ్రీ పంచమి రోజున ఉదయాన్నే మనకి ఈసారి ఏమవుతుందంటే, ఇది ఎప్పుడూ కూడా చంద్రుడు కాస్త మీనరాశుల్లో మేషరాశుల్లో ఉన్నప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయమ్మ.
హ్మ్.
ఈ యొక్క మాఘమాసంలో వచ్చేటటువంటి ఈ శ్రీ పంచమిని చదువుకునే వాళ్ళే కాదు, చదువుకో చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ప్రతి మనిషి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళందరూ కూడా అమ్మవారిని స్మరించాల్సిందే.
హ్మ్.
మాట రాని వాళ్ళైతే కనుక ఇంకా ఎక్కువగా స్మరింపజేసుకోవాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు కొంతమందికి జన్మించిన తర్వాత మాటలు రావు.
అవును.
అది అంటే మూగ అనేటటువంటిది కొన్ని సంవత్సరాల తర్వాత కానీ తెలియదు, అది గ్రహస్థితి కూడా ఇమిడి ఉంటుంది.
తెలీదు.
అయితే ఏంటంటే మనకి సరస్వతి లేహ్యం అని అమ్ముతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ రోజున, ఈ యొక్క శ్రీ పంచమి రోజున ఈ సరస్వతి లేహ్యాన్ని చక్కగా అమ్మవారి దగ్గర పొద్దున్నే లేచి తలస్నానం అవి చేసుకొని ఇంట్లో పాలు ఇప్పుడు కూడా సూర్యోదయానికి ముందే వీలుంటే కనుక కూర్చొని గణపతి పూజని ఆరాధించాలి ముందు.
హ్మ్.
ఎందుకంటే గణపతి బుద్ధికి ప్రధాతి, ఈవిడ స్మృతి, స్మృతిదాయిని, బుద్ధిరూపిణి ఈవిడే.
అవును. హ్మ్. హ్మ్.
యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః.
హ్మ్.
బుద్ధిని బుద్ధి ఇవ్వాలంటే ఈవిడే. బుద్ధి ఉంటే కానీ మాటలు రావు, లేకపోతే జారి నోరు జారిపోయినట్టుగా ఏది పడితే అది మాట్లాడుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఫిల్టర్ బుద్ధి లేనిదే నోటి మాట రాదు.
రాదు.
అందుకనే నాలిక చివరి భాగంలో సరస్వతీదేవి నాట్యం చేస్తూ ఉంటుంది. అందుకనే ప్రవచనకర్తలు గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరి యొక్క నాలిక మీద సరస్వతీదేవి ఎప్పుడూ కూడా నాట్యం చేస్తూనే ఉంటుంది. అందుకనే వాళ్ళు మాట్లాడే ప్రతి అక్షరము ఒక అణ్వాయుధంతో సమానము.
ఉమ్.
అణ్వాయుధం వలన దేశాల మధ్య కొన్ని ఇబ్బందులన్నా వస్తాయి, కానీ ఇవి అస్త్రాలు, అణ్వాస్త్రాలు అంటారు.
ఉమ్. అవును అవును.
వీటి వలన ఏంటంటే ప్రపంచానికి మేలు జరుగుతుంది. అంటే సరస్వతీమాత యొక్క అనుగ్రహము చాలా గొప్పదని చెప్పడానికి, అంటే ఈ సరస్వతీమాత యొక్క అనుగ్రహం కింద ఉన్న వాళ్ళల్లో ముఖ్యంగా ఈ యొక్క ప్రవచనకర్తలు కావచ్చు, కవులు కావచ్చు, రచనా రంగంలో రాసేవాళ్ళు కావచ్చు, సినిమా యాక్టర్స్ కావచ్చు, లేకపోతే మాలాగా జ్యోతిష్కులు కావచ్చు, పురోహితులు కావచ్చు, మంత్రం చదివి అర్చకులు కావచ్చు, ఇట్లా ఎంతోమంది ఉపన్యాసం చెప్పేవాళ్ళు కావచ్చు, లేకపోతే చదువుకునేటటువంటి అంటే చదువు విద్యాలయాల్లో విద్యను నేర్పించేటటువంటి ప్రొఫెసర్స్, వీళ్ళందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ శ్రీ పంచమి రోజున ఉదయాన్నే చక్కగా గణపతి పూజ చేయటం, రావి ఆకు మీద గణపతిని పెట్టి పూజ చేయటము, తర్వాత అమ్మవారి కలశము వెండిది కానీ ఇత్తడిది కానీ ఏదో ఒకటి తీసుకొని దాంట్లో కాస్త తీర్థం పొడి, తులసీ దళము, బిల్వదళము, అట్లాగే తెల్లటి పుష్పము, ఎరుపు గులాబీ పుష్పము, ఇవన్నీ కూడా చక్కగా వేసి ఆ రోజున అమ్మవారికి కొబ్బరికాయ ఒకటి పెట్టి చక్కగా కలశారాధన చేసి సరస్వతీదేవికి సంబంధించినటువంటి శ్లోకాలు, ముఖ్యంగా నూట ఎనిమిది నామాలు ఉంటాయమ్మ.
ఉమ్. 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 ఉమ్.
ఆ నామాలతో అమ్మవారికి అష్టోత్తరార్చన, పిల్లలుంటే పిల్లల చేత తల్లిదండ్రులు చేయించాలి, వాళ్ళు చేస్తూ పిల్లల చేత చేయించాలి.
ఉమ్.
మళ్ళీ ఆ తల్లి చక్కటి శ్వేతపు కలర్ కలరు అంటే శ్వేతస్వరూపిణి, తెల్లటి ఛాయి కలిగినటువంటి ఆవిడ ఆ సరస్వతి మాత.
ఉమ్. అవును అవును.
చక్కగా తెలుపు వస్త్రాలు కట్టుకుంటే ఆవిడికి తొందరగా మనం అట్రాక్ట్ అవుతాం, ఆవిడ దృష్టి మన మీద పడుతుంది.
ఉమ్. ఉమ్.
అట్లాగే ముఖ్యంగా స్త్రీలైతే స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా కుంకుమ ధరించటం ఉత్తమం. కుంకుమ లేకుండా ఏ పూజ చేసినా అది దేనికి పనికిరాదు.
అవును. ఉమ్.
అలా చేసుకొని మరి ఆ తల్లికి విశేషంగా కొన్ని నైవేద్యాలు చెప్పారు. పటిక బెల్లము, అట్లాగే పెరుగు, పాలు, ఆవు పాలు, ఆవు పాలతో చక్కగా ఆవిడ ప్రతిమ ఉంటే అభిషేకం చేసి అది తీసుకోవటం వలన ఇంకా విశేషమైన శక్తి వస్తుంది.
ఉమ్.